చనిపోయిన తర్వాత తల కొరివి కొడుకు మాత్రమే పెట్టాలి అని ఒక నియమం ఉంది మనకి. ఇది ఎందుకని? అదీగాక ఇద్దరు కొడుకులు ఉంటే గనక ఖచ్చితంగా పెద్ద కొడుకే తలకొరివి పెట్టాలి అని అంటారు. ఒకవేళ కొడుకు తలకొరివి పెట్టకపోతే ఆయన ఆత్మకి ఏం జరుగుతుంది? అండ్ ఇంకోటి, ఆడపిల్ల అసలు పెట్టకూడదు అని అనేసి ఉంది కదా, ఎందుకని ఆడపిల్ల పెట్టకూడదు అంటారు తలకొరివి అని?
మొట్టమొదటిగా సనాతన ధర్మము అనేటువంటి విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
నోరుంది కదా, నాలుగుంది కదా అని చెప్పి చాలా మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు.
ఉమ్,
అది అసత్యం.
ఉమ్,
thala kuruvi అనేటువంటిది అబ్బాయిలే, అందులోనూ కొడుకులే పెట్టాలి.
ఉమ్.
ఎందుకు పెట్టాలి అనేటువంటి నియమం ముందు తెలుసుకుందాం.
ఓకే.
మొట్టమొదటిగా ఏమిటంటే పున్నమ నరకాల నుంచి రక్షించేటువంటి వాడు కొడుకు అనేటువంటి సామెత.
అవును.
అంటే తన తండ్రి భుజాల మీద మోసి చూపిస్తాడు. ఇప్పుడు ఒక జాతర జరుగుతుంది అనుకోండి, ఆ జాతర చూపించాలంటే తల్లి ఏం చేస్తుంది? అది మిస్ ఇండియా అయినా సరే, సాధారణ యువత అయినా సరే పిల్లాన్ని నడుము మీద ఎక్కించుకుంటుంది.
ఉమ్,
ఇలా చంకలో పెట్టి చూపిస్తుంది తల్లి.
అవును. ఉమ్,
మిస్ ఇండియా అయినా సరే కొడుకుని చంకలోనే పెట్టుకుంటుంది. కానీ తండ్రి తన కనబడింది కూడా కనబడాలని భుజం మీద ఎక్కించుకు చూపిస్తాడు.
అవును. ఉమ్,
తల్లి చంకలో మాత్రమే ఎత్తుకుంటుంది, తండ్రి భుజం మీద ఎక్కించుకుని చూపిస్తాడు.
ఉమ్,
అటువంటి ప్రపంచాన్ని చూపించిన తండ్రికి కనీసం తలకొరువు కూడా పెట్టకపోతే ఆ జన్మ అనవసరం. కాబట్టి మీరు మనకేం కావాలన్నా సరే బ్రహ్మ ఒక ఆయుధాన్ని ఇచ్చాడు.
ఉమ్,
నీకు ఏం కావాలన్నా తక్షణం జరిగేటువంటి మహామంత్రం ఏంటంటే నాన్న, నాన్న నాకు ఫీజు కట్టు, నాన్న నాకు బుక్స్ కావాలి, నాన్న నాకు బండి కావాలి, నాన్న నాకు ఉద్యోగం కావాలి, నాన్న నేను హెయిర్ కటింగ్ చేసుకోవాలి, నాన్న నేను చెప్పులు కొనుక్కోవాలి, నాన్న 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 మూలమంత్రం.
ఉమ్, ఉమ్,
అలాంటి నాన్నకి తలకొరివి కొడుకుల చేతే పెట్టిస్తారు, ఆడవారి చేత ఎందుకు పెట్టించరు అనేది ఏంటంటే, ఇక్కడ మీరు శ్రీశైలంలో కానీ ఎక్కడైనా దేవాలయంలో కానీ చూస్తే ఆత్మ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మగవారు పూర్తిగా పడుకోండి, ఆడవారు మోకాళ్ళ మీదే నమస్కారం చేయండి అని చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకనంటే ఆడవారి వక్షస్థలాలు నేలకు తగలకూడదు, భూదేవి ఆకర్షిస్తుంది కాబట్టి.
ఎందుకని అంటారు? ఓకే.
చనువు పాలు అంటే పాలు తాగే పిల్లలు ఎవరన్నా ఉంటారేమో, వాళ్ళు పాలు తాగకపోతే వారి ఆకలి తీరదు అని చెప్పి భూమి ఆకర్షిస్తుంది, సముద్రం విసిరేస్తుంది. ఇది రూల్.
ఉమ్.
మీరు భూమిలో ఏదైనా పాతి పెట్టుకోవచ్చు, సముద్రంలో మీరు ఏదైనా విసిరండి, మళ్ళా కెరటాల్లో బయటకు వచ్చేస్తుంది.
తిరిగి వస్తుంది.
ఇది ఆచరించి పిల్లవాడికి పాలు ఇవ్వాలి తల్లి అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు మోకాళ్ళ మీద చేయండి అని చెప్తారు. అంత గొప్పది.
ఉమ్.
అటువంటిది ఆత్మ అనేటువంటిది బయటికి వెళుతున్నప్పుడు.